Hi friends, welcome to Kasula channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, ముందుగా మన టాలీవుడ్ లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గారు ఇవాళ అంటే జూన్ 24వ తారీఖు ఆవిడ పుట్టినరోజు. ఫ్రెండ్స్, ఆవిడకి నా తరపున, నా వ్యూవర్స్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కళ్యాణ్ రామ్ గారు నటిస్తున్న 21వ చిత్రంలో ఆవిడ ఒక కీలక పాత్ర అయితే పోషిస్తున్నారు. ఆ పాత్రకు సంబంధించిన చిన్న గ్లిమ్స్ అయితే నిన్న రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఆ గ్లిమ్స్ లో ఆవిడ లుక్ అయితే మాత్రం వింటేజ్ విజయశాంతి గారిని గుర్తు చేస్తున్నాయి. ఆవిడ ఒకప్పుడు నటించిన కర్తవ్యం సినిమా అయితే మనకు ఖచ్చితంగా గుర్తొస్తుంది. ఆ సినిమాలో ఆవిడ పోలీస్ గెటప్ లో ఎలా ఉందో అదే పోలీస్ గెటప్ లో, అదే ఆ సినిమాలో ఆవిడ క్యారెక్టర్ నేమ్ కూడా వైజయంతి ఐపీఎస్. అదే వైజయంతి ఐపీఎస్ క్యారెక్టర్ నేమ్ తోనే ఈ గ్లిమ్స్ మనకు చూపించారు. ఆవిడ లుక్ స్టైల్ అయితే అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఆవిడ ఇలాగే మరిన్ని చిత్రాలు నటించాలని చెప్పి, మనల్ని మన ప్రేక్షకుల్ని ఎంతో అద్భుతంగా అలరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday to Vijayashanti గారు. కల్కి 2898 AD friends, ఈ సినిమా టికెట్స్ అయితే ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగింది. టికెట్ల రేట్లు అయితే మామూలుగా లేవు ఫ్రెండ్స్. సింగిల్ థియేటర్లోనే 300 రూపాయలు ఉన్నది. ఇంకా మల్టీప్లెక్స్ అయితే చెప్పనవసరం లేదు, 400, 500, 700, 1000 రూపాయల దాకా ఉంది. ఇంతింత టికెట్ల రేట్లు పెట్టి మేము సినిమా ఎలా చూడగలమని ప్రేక్షకులు మొత్తుకుంటున్నారు. కానీ ఆన్లైన్లో మాత్రం సినిమా టికెట్ సేల్స్ జోరు మాత్రం ఏ మాత్రం తగ్గట్లేదు. ఇంతంత రేటు ఉన్న టికెట్లు మీరు టక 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 సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ రోజుకి టికెట్లు ట్రై చేస్తే 9:30 షో బుక్ అయిపోయింది, 11 గంటల షో బుక్ అయిపోయింది, 12:30కి ఇంకో స్పెషల్ షో ఉంటే అది బుక్ అయిపోయింది. చివరికి నాకు మధ్యాహ్నం 3 గంటల షోకి దొరికింది ఫ్రెండ్స్. అది కూడా చాలా చిన్న థియేటర్లో దొరికింది, 3 గంటల షోకి దొరికింది. ఇంతంత రేట్లున్నా కానీ ఇంత సేల్ అవుతుంటే సినిమా మీద ఎంత ఎక్స్పెక్టేషన్ ఉందో ఒక్కసారి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరి విపరీతమైన ఎక్స్పెక్టేషన్ రీచ్ చేయగలుగుతుందా లేదా అనేది మనకి ఇంకో 2 రోజుల్లో తెలిసిపోతుంది. Waiting for June 27. Tollywood నిర్మాతలు అందరూ, అల్లు అరవింద్ గారు, అశ్విని దత్ గారు, దిల్ రాజు గారు, ఇలాంటి పెద్ద పెద్ద నిర్మాతలు అందరూ కలిసి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకున్నందుకు ఆయన్ని కలిసి అభినందించడం జరిగింది. అలాగే మన గత ప్రభుత్వంలో సినిమా ఇండస్ట్రీ చాలా ఇబ్బందులకు గురైంది. టికెట్ల రేట్ల విషయంలో అయితే ఏంటి, సినిమా థియేటర్లు మూసివేతలు అయితే ఏంటి, లైసెన్స్లని రద్దులని, క్యాన్సిల్ అని, కలెక్టర్లు కూడా ఇన్వాల్వ్ అయ్యి చాలా ఇబ్బందులు పడింది సినిమా ఇండస్ట్రీ. ఆ ఇబ్బందులన్నీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పోవాలని చెప్పి వీళ్ళు కలవడం జరిగింది. ఆ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మళ్ళా మన ఇండస్ట్రీకి పూర్వవైభవం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్ గారు నటించబోయే 18వ చిత్రం పోస్టర్ అయితే నిర్మాతలు విడుదల చేశారు ఫ్రెండ్స్. ఆ పోస్టర్ చూడగానే మనకు తెలిసిపోతుంది ఇది మరో పీరియాడిక్ యాక్షన్ డ్రామా అనేసి. సో మన సాయిధరమ్ తేజ్ గారు ఆల్రెడీ విరూపాక్ష చిత్రం చేశారు. ఆ విరూపాక్ష చిత్రం లాగే ఇది ఉండిపోతుందని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ పోస్టర్లో ఆ చెట్టు కానీ, బయట కనిపించే ఎడారి లాంటి ప్లేస్ కానీ, ఇవన్నీ చూస్తే మనకి మరో విరూపాక్ష లాగే అనిపిస్తుంది. సాయిధరమ్ తేజ్ గారి కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అయిన విరూపాక్ష లాంటి చిత్రం మళ్ళీ రావాలి, ఆయనకి మళ్ళీ సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.